యోహాను సువార్త
యోహాను సువార్త
రెండవ అధ్యాయము ఆరవ వచనము నుండి
రెండవ అధ్యాయం ఆరవ వచనం నుండి
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయం
పదిహేనవ వచనము వరకు.
పదిహేనవ వచనం వరకు.
యూదుల శుద్ధీకరణాచార ప్రకారము
యూదుల శుద్ధీకరణ
ప్రకారము
రెండేసి మూడేసి తూములు పట్టు
రెండేసి మూడేసి తూములు పట్టు
ఆరు రాతి బానలు
ఆరు రాతి బండలు
అక్కడ ఉంచబడి ఉండెను.
అక్కడ ఉంచబడి ఉండెను.
యేసు
యేసు
యేసు ఆ
ఆ బానలు
ఆ బాణల్లో నీళ్లు వేయండి అని చెప్పెను.
నీళ్లతో నింపుడని
నీళ్ళతో నింపుడని
వారితో చెప్పగా
వారితో చెప్పగా
చెప్పగా
వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
వారు
వాటి అంచులు వాటికి
నింపిరి.
అప్పుడు ఆయన వారితో,
అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి
మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా
విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా
వారు తీసుకుని పోయిరి.
వారు తీసుకుని పోయిరి.
ఆ ద్రాక్షరసము
వారి ద్రాక్షరసము
ఎక్కడుండి వచ్చెనో
ఎక్కడి నుండి వచ్చిన
ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన
ఆ నీళ్లు ముంచి తీసుకుపోయిన
పరిచారకులకే తెలిసినది గాని
పరిచారకులకే తెలుసును గాని
విందు ప్రధానికి తెలియకపోయెను గనుక
విందు ప్రధానికి
తెలియపోయింది కనుక
ద్రాక్షరసమైన ఆ నీళ్లు
ద్రాక్షరసమైన ఆ నీళ్లు
రుచి చూచినప్పుడు
రుచి చూసినప్పుడు
ఆ విందు ప్రధాని
ఆ విందు ప్రధాని
పెండ్లి కుమారుని పిలిచి
పెండ్లి కుమారుని పిలిచి
ప్రతివాడును మొదట
ప్రతి వారు
మొదట
మంచి ద్రాక్షరసమును పోసి
మంచి ద్రాక్షరసము పోసి
జనులు మత్తుగా ఉన్నప్పుడు
జనులు మత్తుగా ఉన్నప్పుడు
జబ్బు రసము పోయెను.
జబ్బు రసము పోయెను.
నీవైతే ఇదివరకును
నువ్వైతే
ఇదివరకును
మంచి ద్రాక్షరసము
మంచి ద్రాక్షరసము
ఉంచుకుని ఉన్నావని
ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో
గలిలయలోని
కానాలో యేసు
యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి
ఈ మొదటి సూచకక్రియను చేసి
తన మహిమను బయలుపరిచెను.
తన మహిమను బయలుపరిచెను.
అందువలన
అందువలన
ఆయన శిష్యులు
ఆయన శిష్యులు
ఆయన యందు విశ్వాసముంచిరి.
ఆయన యందు విశ్వాసం ఉంచిరి.
అటు తరువాత
అటు తర్వాత
ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్నహూమునకు వెళ్ళి
ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్నహూమునకు వెళ్ళి
అక్కడ కొన్ని దినములుండిరి.
అక్కడ కొన్ని దినములు
యూదుల పస్కా పండుగ సమీపింపగా
యూదుల పస్కా
పండుగ సమీపించగా
యేసు యెరూషలేమునకు వెళ్ళి
యేసు యెరూషలేముకు వెళ్ళి దేవాలయంలో ఎడ్లను గొర్రెలను
దేవాలయములో ఎడ్లను గొర్రెలను పావురములను అమ్మువారును
పావురములను అమ్మువారును
రూకలు మార్చువారును కూర్చుండుట చూచి
రూకలు మార్చువారును కూర్చుండుట చూచి
త్రాళ్లతో కొరడాలు చేసి
రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నిటినీ
గొర్రెలను ఎడ్లనన్నిటినీ దేవాలయములో నుండి తోలివేసి
దేవాలయంలో నుండి తోలివేసి
రూకలు మార్చువారి రూకలు చల్లివేసి
రూకలు మార్చువారి రూకలను జల్లివేసి
వారి బల్లలు పడద్రోసి
వారి బల్లలు పడద్రోసి
పావురములు అమ్మువారితో
పావురములు అమ్మువారితో
వీటిని ఇక్కడి నుండి తీసుకుని పోండి,
వీటిని ఇక్కడ నుండి తీసుకుని పోండి, నా తండ్రి ఇల్లు
నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడని చెప్పెను.
వ్యాపారపు ఇల్లుగా చేయకుడని చెప్పెను.